Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చొప్పదండి నియోజకవర్గంలో గల కొడిమ్యాల మండల పరిధిలోని సూరంపేట రోడ్డు మార్గంలో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమంలో చొప్పదండి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి తదనంతరం అర్చకుల ఆశీర్వచనం పొందినారు.
ఆల్రెడీ వచ్చింది కదా మీరు,
మా సామాన్
వచ్చింది కదా అమ్మ.
ఆల్రెడీ అక్కను పంపించిన, అక్కను కొడలు నేను వెళ్ళొచ్చిన.
ఇగో రేపు వచ్చిన ఫోటోలు తీసుకో. ఇవాళ ఏమి ఉండదు, ఇంత జనాలు ఎక్కువ ఉన్నారు.
కొద్దిగా మీరు జరగండి కొంచెం వెంకన్న చూసినట్టున్నది అక్క. ఇంత కట్టపడ్డందుకు ఏమైనా ఫలితం ఉందా? చాలా బాగుంది.
మళ్ళీ సాయంత్రమే దర్శనము. దర్శనమైన వాళ్ళు పక్క జరగండి, దర్శనం కాని వాళ్ళు ముందుకు రండి. మళ్ళీ సాయంత్రమే దర్శనం, డోర్ క్లోజ్ అవుతుంది.
హలో, నువ్వు భోజనం కాడ ఆపండి ఆపండి ఆపండి.